యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ దేవస్థానం యాదగిరిగుట్ట అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేపట్టారు. వైకుంఠ ద్వారం వద్ద పూజలు నిర్వహించి అయ్యప్ప స్వాముల గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. గిరి ప్రదక్షిణ చేసిన అయ్యప్ప స్వాములకు అధికారులు అంతరాలయ దర్శనాన్ని కల్పించారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరూ కూడా కమాన్ దగ్గరికి చేరుకోవాలి. గిరి ప్రదక్షిణ.
పంట పరువాల ఈ పంట
మా గురుస్వాములకు గ్రామ గ్రామానికి వచ్చినటువంటి కన్యస్వామి, కత్తిస్వామి, గదాస్వామి, పేరుస్వాములందరికీ నా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా.
మండల దీక్ష తీసుకొని నలభై ఒక్క రోజులు కఠినమైన దీక్షతోటి, చెప్పులు లేకుండా నల్ల దుస్తులతోటి, ఒక పూట భోజనంతో, ఇరవై నాలుగు గంటల నామస్మరణ, అయ్యప్ప నామస్మరణతోటి మా కుటుంబం బాగుండాలి, మా ప్రాంతం బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, హరిహర పుత్రుడు అయ్యప్ప ఆశీర్వాదంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి కఠిన దీక్ష చాలా అద్భుతం. ఏదైతే మాలలో ఉన్నటువంటి కఠిన నియమాలు పాటిస్తూ పది మందికి ఆదర్శంగా ఏదైతే శబరిమల ఉన్నటువంటి అయ్యప్పను చూడనటువంటి వాళ్లకు మీలోనే అయ్యప్ప చూపిస్తున్న మా స్వాములందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నా. ఇక్కడ Yadadri దేవస్థానం వారు వాళ్ళ స్టాఫ్ కూడా అద్భుతంగా పోయిన సంవత్సరం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి ప్రత్యేకంగా రాష్ట్ర నలుమూలలు కూడా అయ్యప్ప స్వాములతోటి ఈ ప్రాంతం అంతా ఇంకా పుణ్యక్షేత్రం రాష్ట్ర నలుమూలలా కీర్తించే విధంగా మండల దీక్ష స్వాములతోటి ఒకరోజు పెద్ద ఎత్తున ఈ స్వాముల స్వాములతోటి గిరిప్రదక్షిణ చేపట్టినటువంటి ఆలయ సిబ్బందికి, రాష్ట్ర నలుమూల వచ్చినటువంటి భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సంబంధిత పోలీసు అధికారులు కూడా ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నందుకు పోలీసు మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.